ఏడువారాల నగలు పేరు వినటమే కానీ అసలు ఇవి ఏమిటో చాలా మందికి తెలియదు. ఆదివారము సూర్యునికి ఇష్టమైన ఈ రోజున కెంపుల కమ్మలు, హారాలు ధరించాలి. సోమవారము చంద్రునికి ఇష్టమైన ఈ రోజున ముత్యాల హారాలు, గాజులు పెట్టుకోవాలి. మంగళవారము కుజునికి ఇష్టమైన ఈ రోజున పగడాల దండలు, ఉంగరాలు అలంకరించుకోవాలి. బుధవారము బుధునికి ఇష్టమైన ఈ రోజున పచ్చల పతకాలు, గాజులు వేసుకోవాలి. గురువారము బృహస్పతికి ఇష్టమైన ఈ రోజున పుష్పరాగవ కమ్మలు, ఉంగరము చేయించుకోవాలి. శుక్రవారము శుక్రునికి ఇష్టమైన ఈ రోజున వజ్రాల హారాలు, ముక్కు పుడక ధరించి లక్ష్మీదేవిలా మీ వాళ్ళకి దర్శనమివ్వాలి. శనివారము శనికి ఇష్టమైన ఈ రోజున నీలమణితో చేయించుకున్న కమ్మలు, హారాలు, ముక్కు పుడక ధరించాలి. ఇవి ఏడువారాల నగలు. ఆయా రోజుల్లో ఆయా నవరత్నములతో పాపిడి బిళ్ళ, వంకీలు ఇలా ఎన్నైనా చేయించుకోవచ్చు. ఆ రోజు ఆ రత్నం సంబంధించినవి బంగారంతో చేయించి పెట్టుకోవటం అంటే అంతకు మించిన వైభోగము ఇంకేమీ ఉండదు. కాన మహిళలు ఏడువారాల నగలు అంటే ఇవే.